ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం చదువుకుందాం.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని,
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని,
నా ద్వారబంధముల యొద్ద కాచుకుని,
ద్వారబంధముల యొద్ద కాచుకుని,
నా ఉపదేశము వినువారు ధన్యులు.
నా ఉపదేశం వినువారు ధన్యులు.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును.
యెహోవా కటాక్షము వానికి కలుగును.
యెహోవా కటాక్షము వానికి కలుగును.
నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును.
కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును.
నా యందు అప అసహ్యపడు వారందరూ
నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు.
మరణమును స్నేహించుదురు.
చాలండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన నిమిత్తం ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు ఆయన పొందునుగాక. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి. ఏమంటాడు? హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం, మనము కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి
కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు విశేషమైన జాగ్రత్త కలిగి ఉందము. చూసారా? విశేషం. విశేషం అంటే ఏంటి? ఓ ప్రత్యేకమైన స్థితి. దేవుడు విశేషమైన జాగ్రత్త కలిగి వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుపోకపోకండి అని చెప్తున్నాడు. ప్రియులరా, దేవుని యొక్క వాక్యం గొప్పది. సామెతల గ్రంథకర్త అయిన జ్ఞాని సొలొమోను ఇక్కడ అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని ద్వారబంధముల యొద్ద కాచుకుని ఉపదేశం వినువారు ధన్యులు.
కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.
అనుదినం చాలామంది దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటారు, కానీ కొందరు గ్రహింపులోనికి తెచ్చుకోరు. వాక్యము వినుట కాదు, విని దానిని అనుసరించి ప్రవర్తించాలి. విన్న వాక్యాన్ని దులిపివేసుకుని నా ఇష్ట ప్రకారంగా నేను బ్రతుకుతానని అనుకుంటే అది బూడిదలో పడుకుని లేచి లే కుక్క వంటి జీవితమే కదా. చాలాసార్లు అదే పరిస్థితి మనం కూడా వింటాం, అక్కడే దులిపేసుకుని మళ్ళీ మామూలే అనుకుంటుందంట. చిచి ఈ దెబ్బలు తింటాం ఎందుకు, ఇంకెన్నడూ ఈ బూడిద వైపు రాకూడదు అని. మళ్ళా కొంచెం చలి తగలగానే అయ్యో ఆ బూడిద కుంపటి దగ్గరికి వెళ్ళి పడుకుంటే బాగుంటుందని కుక్క మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ పొయ్యి దగ్గర అటు ఇటు కాళ్ళతో లాగేసి అక్కడే పడుకుంటుంది. మళ్ళా దెబ్బలు మామూలే. మనం అలా ఉండకూడదు. అందుకనే గొప్ప భక్తుడైన పౌలు పేతురు కూడా ఏమన్నాడు? కడిగిన పంది మరలా బురదకు వెళ్ళు వెళ్ళు నన్ను సామెత చొప్పున చేయక అని చెప్తున్నాడు. పేతురు పత్రికలో ఎటువంటి మాట గట్టి కఠినమైన మాట రాశాడండి పేతురు గారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఏమంటున్నాడు? కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడగబడిన పంది బురదలో దొర్లినట్లు, అది నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును అని స్పష్టంగా రాస్తున్నాడండి. రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు అవి. ఓ ప్రియులారా, మనం అలా ఉండకూడదని ఇరవై రెండవ వచనములు అంటాడు. కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగబడిన పంది మరలా బురదలో దొర్లినట్టు మళ్ళు తిరిగినట్టును.
బురదలో దొర్లుటకు మళ్ళినట్లును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును.
అది కాదు, అలా ఉండకూడదు. అలాంటి వాటికి జ్ఞానం లేదు, వాటికి వివేచన ఆత్మ లేదు. మనం ప్రభునందు విశ్వాసం కలిగిన ఆయన ప్రజలం. మనం విశేషమైన జాగ్రత్త కలిగి ఉండాలి. అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని ఉండాలి. ప్రభు పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉండాలి. లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటో వచనం మీరు చదివితే, చదవండి, ఏం చెప్తున్నాడు? పదవ అధ్యాయం నలభై ఒకటి.
అందుకు ప్రభు, మార్తా మార్తా నీవు అనేకమైన పనులను గూర్చి
మార్తా మార్తా అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుతున్నావు.
విచారము కలిగి తొందరపడుచున్నావు గాని
చూసావు, మార్తా వాస్తవమే, వంట చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని తొందర తొందర బెందర పడిపోతుంది, తక్కిరి బిక్కిరి. అనేక పనులు కలిగి తొందరపడుతున్నావు విచారంతో. ఉత్తమమైనది ఒకటే అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు?
అవసరమైనది ఒక్కటే.
అవసరమైనది ఒకటే.
మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను,
మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
హల్లెలూయా. ఉత్తమమైనది. యేసయ్య మాట కొరకు కనిపెట్టుకుంటాం, ఆయన మాట కొరకు ఎదురు చూడటం. ప్రభు వచ్చాడు, ఆయన మాట కొరకు కనిపెట్టాలి. ఆయన ఏం చెప్తారో అది ఉత్తమమైనది. ప్రియులరా, ప్రభు గడప దగ్గర కనిపెట్టుకుంటాం అంటే ఉత్తమమైన దాన్ని కనిపెట్టుకుంటాం. భక్తి జీవితంలోకి వచ్చాం మనం, ఉత్తమమైనదే దాన్ని కనిపెట్టుకుని దాన్ని అనుసరించి నడిచే మనసు కావాలి. అలా కావాలని ప్రభు కోరుతున్నాడు. అందుకే దేవుని వాక్యమును గూర్చినటువంటి స్పష్టమైనటువంటి అవసరతలు కలిగినటువంటి అక్కర కలిగిన వ్యక్తులంగా ఉండాలి. అనుదినము దేవుని ఒక్క మాట. చాలాసార్లు పని అలసిపోయో ఒత్తిడి కలిగో, అయ్యో ఇప్పుడు నేను ఎక్కడ బైబిల్ చదవలేనులే అనుకుంటుంటా. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నెహెమ్యా గ్రంథకర్త చెప్తున్న మాటను ఒకసారి చదువుదాం. నెహెమ్యా గ్రంథం కడదినం వరకు అను పరిశుద్ధ సంఘముగా కూడుకొని. ప్రియులారా, దేవుని వాక్య భాగంలో అనుదినము ఏం చెప్తున్నాడండి అక్కడ? ఎజ్రా ఎలా చదివాడట? ప్రతిదినము. ఎంత గొప్ప మాటలు చూడండి. ఒక పూట ఏదో చదివి విడిచిపెడతాం కాదు, అనుదినము. ఎనిమిది ఎనిమిదవ అధ్యాయం ఎన్నో వచనం చదివింది?
పద్దెనిమిదవ వచనం.
పద్దెనిమిదో వచనం. ఇదియుగాక మొదటి దినము మొదలుకొని కడదినము వరకు. చూసారా? అంటే ప్రారంభము నుండి ముగింపు వరకు, ప్రారంభము నుండి ముగింపు వరకు కూడా అనుదినము దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను. ప్రభు సన్నిధిని ప్రేమించాలి. ఆయన గడప దగ్గర కాచుకుని ఉండాలి. ఆయన గడప దగ్గర, గుమ్మం దగ్గర మనం ఎదురు చూస్తూ ఉండేవారంగా ఉండాలి. ఈ దినం బుధవార దినం, ఈ దినం నియమ దినం, ఈ దినం సంస్కరణ ఆరాధన దినం, ఈ దినం ఆరాధన దినం. అయ్యో నేను దేవుని సన్నిధిలో కనబడాలి. కృతజ్ఞత కలిగినటువంటి జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చేటువంటి మనసు ఉండాలి.
దినాలను లక్ష్య పెట్టువాడు ఏం చేస్తున్నాడంట? యెహోవాను లక్ష్య పెడుతున్నాడు. నీ దినం విలువేంటో తెలియకపోతే నీ దేవుని విలువ కూడా నీవు తెలియని వ్యక్తివే అని అర్థం. ఏ దినం విలువైందని నీవు గుర్తు పెడతావో ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ నెమరవేస్తూ ఉండాలని పరిశుద్ధ లేఖన భాగం స్పష్టంగా తెలియచేస్తుంది. ఈ ప్రభు అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమించిన దేవుడు. ఆయన మన కొరకు తన రక్తాన్ని చిందించి ప్రాణమే పెట్టాడు కనుక మనం ఆయన యొక్క ప్రేమకు దూరస్తులము కాకుండా ఉండాలి. ప్రభు సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వాలి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం.
అపోస్తుల బోధయందును,
అపోస్తుల బోధయందును సహవాసమందును
సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి.
ఎడతెగకయుండిరి. చూసారా, డాక్టర్ బెల్లీగ్రామ్ గారు రాస్తూ అంటాడు, మనము అయ ఆది క్రైస్తవ దేవుని సంఘము వాక్యమునకు ప్రాధాన్యం ఇచ్చింది. విశ్వాసమును అపోస్తుల బోధ ఎందును ఎడతెగక ఉందట. వాక్యమునకు ప్రాధాన్యత ఇచ్చింది. The word of God, దేవుని వాక్యము శక్తి కలిగింది. మొట్టమొదటి ప్రెసిడెంట్ అయిన అమెరికా దేశపు అధ్యక్షుడు ఎవరో తెలుసా మీకు? ఎవరు అమెరికా ప్రెసిడెంట్? మొదటి president George Washington. George Washington first president of India, America. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఈ ప్రపంచాన్ని పరిపాలన చేయాలంటే బైబిల్ గ్రంథం చేతిలో లేకపోతే ఎవడి వల్ల కాదని చెప్పన్నాడు. బైబిల్ గ్రంథం ఉండాలి చేతిలో. దేవుని వాక్యమును అమితముగా ప్రేమించారు గొప్ప రాజులు, వారు వర్ధిల్లారు. వాక్యమును ప్రేమించాలి, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, వాక్యానికి విలువైనటువంటి స్థానం ఇవ్వాలి జీవితంలో. ప్రియులరా, చివరి స్థానం ఇస్తూ ఉంటాం మనం. అన్ని పనులు పూర్తి చేసుకున్నాక అప్పుడు తీరిగ్గా చూద్దాంలే అనుకుంటాం. అది సరైన విధానం కానే కాదు. అందుకనే అమెరికా దేశపు అధ్యక్షుడైన జార్జ్ వాషింగ్టన్ చెప్పిన మాట అది. ఈ బైబిల్ లేకోకుండా పరిపాలించటం అసాధ్యము. దేవుని వాక్యమైన బైబిల్ లేకుండా ద్వారా తప్ప ఇంకొక రీతిగా అసాధ్యం. ఎవరైతే ఈ వాక్యాన్ని గైకొంటారో వారి జీవితంలో కలిగే విషయాలను గురించి రాస్తున్నాడు. మొదటిది, దేవుని వాక్యం ద్వారా ప్రజలు బ్రతుకుతారు అని నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనంలో చెప్తున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించింది. హల్లెలూయా. దేవుని వాక్యము బ్రతికిస్తుంది. ఎందుకు బైబిల్ ఉండాలి అంటే వాక్యము బ్రతికిస్తుంది, వాక్యం బ్రతికిస్తుంది. అందుకే ఈ వాక్యం అవసరం. ఎందుకు ఈ వాక్యాన్ని దగ్గర పెట్టుకోవాలి? ఎందుకు హృదయంలో భద్రపరచుకోవాలి? ఎందుకు వాక్యాన్ని దా నెమరు వేస్తూ ఉండాలి? ఎందుకు వాక్యాన్ని అనుదినం చదువుకోవాలి? ఎందుకు బైబిల్ లేకోకుండా ప్రపంచమును ఎవడు పరిపాలించలేడని చెప్పి వాషింగ్టన్ లాంటి జార్జ్ వాషింగ్టన్ లాంటి గొప్ప ఉన్నతమైన అమెరికా అధ్యక్షుడు తెలియపరిచాడు. ఈ వాక్యము మనుషులను బ్రతికిస్తుంది. రెండవది, ఈ వాక్యము బైబిల్ ద్వారా మన జీవితాలు స్థిరపరచబడును. దేవుని వాక్యం ద్వారా స్థిరపరచబడతాం. చంచలత్వం లేకోకుండా, గలిబిలి స్థితి లేకోకుండా స్థిరులముగా ఉంటాం. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ మాట చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదవ వచనం,
వ్యసనముల వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను,
వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను.
నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
దేవుని వాక్యము స్థిరపరచుద్ది, స్థిరులముగా ఉంటాం. ఏరి వీడికి ఈ కాలు నిలవదు, వీడు ఎప్పుడు కో కోతి తిరిగినాడు. స్థిరత్వం ఇచ్చేది దేవుని వాక్యం. ఏం చెప్తుందండి బైబిల్ గ్రంథం? దేవుని వాక్యము నీ వాక్యము చేత స్థిరపరచుము. దేవుని వాక్యము స్థిరపరచబడుద్ది. ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తున్న మాటది. నేరైపోయి కరిగిపోయి నాశనం అయిపోతున్న స్థితిగతులు, అస్థిరత్వంతో ఉన్న జీవితాలని స్థిరపరిచేది దేవుని వాక్యం. మూడవది తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం, దేవుని యొక్క గ్రంథము ద్వారా మనము ఎదుగుతాం.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె ఎదుగుదురు. దేవుని స్తోత్రం.
యెహోవా
వారు ఎదుగుతారు. దేవుని దేవదారు వృక్షం ఎత్తైనది. అట్లా ఎదగాలి, నీతియుక్తముగా ఎదగాలట మనం.
ప్రభు సన్నిధిలో ఎదుగుదల కావాలి, వర్ధిల్లాలి. నిన్నటి నిన్న ఉంటా నేను ఉండటం కాదు, మొన్నున్నట్లు వాళ్ళు ఉండటం కాదు, నూతనత్వం కావాలి. మొవ్వు వేయటం అంటే ఏంటి అర్థం? క్రొత్తదనం. ఒక చెట్టు మనం పెట్టామనుకో, క్రొత్త ఆకు వేసి పువ్వు పూస్తూ ఉంటే ఓ ఇది ఎదుగుతుందిరా ఈ చెట్టు అనుకుంటా. అది అట్టాగే ఉంటే ఏమంటాం, ఇదేంటి ఎదుగుదల లేదు బూడిద లేదు అట్టబడి ఉంది ఈ చెట్టు, వేస్ట్ అనుకుంటాం. నువ్వు ఎదగాలి. నీ ప్రభు సన్నిధిలో ఎదుగుతున్నావా, ఆరిపోతున్నావా, ఆగిపోయావా? ఎక్కడో తెగులు పడితే ఆగిపోతాం. ఏదైనా తెగులు పడిందంటే అక్కడే కునివరుతూ ఉంటుంది. విశ్వాస జీవితం ఎదగాలి, నూతనమైన కార్యంలోనికి రావాలి. ప్రారంభం ఎట్లా ఉందో మనం అట్లాగే ఉండకూడదు. ఎప్పుడో పదేళ్ల క్రితం వచ్చింది ఎట్లా ఉందో అట్లాగే ఉందమ్మా అని అన్నట్టుగా ఉండకూడదు. ప్రేమలో, కనికరంలో, జాలిలో, ప్రభు పరిచర్యలో నూతనమైనటువంటి జీవితంలోనికి రావాలి. క్రైస్తవ విశ్వాసం అంటే it is a new thing అనమాట, క్రొత్తదనం. ఏం చెప్పాడు కొరింథీ రెండవ పత్రిక ఐదు పదిహేడులో? ఎవడైనను యేసు క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించినవి, సమస్తము క్రొత్తవైపోయినాయి. హల్లెలూయా. పాతవి గతించిపోతున్నాయా? పాత ఇంకా కొనసాగుతున్నాయా? పాతన కోపం, పాతదన్న రోత బ్రతుకు, ప్రార్థన పా పాతదైన అవిధేయత ఇవన్నీ అట్లాగే ఉంటున్నాయా? క్రొత్తదనం, న్యూ థింగ్ అండి. ఎవరు యేసుక్రీస్తునందున్నాను, I'm new creation, క్రొత్తదనం. నా ఆలోచనలు క్రొత్తయి, నా జీవితం క్రొత్తది, నా తలంపులు క్రొత్తయి. ప్రభునందు ఎవడైతే జీవిస్తాడో వాడు అన్ని విషయాల్లో ఎదుగుతూ ఉంటాడండి. అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. మీలో కొంతమంది వచ్చారు నిడుమోలు మీటింగ్స్కి. దేవసామయ్య గారు ఒంటరి జీవితం, ఒక ఆర్పాన్, ఎవరు లేనటువంటి వ్యక్తిగా దైవజనుడైన ఇష్మాయిల్ గారి ఇంటి దగ్గర ఉంచబడ్డాడు. ఒక వ్యక్తిని దేవుడు పట్టుకుని ఆ చిన్నప్పుడే వాళ్ళిద్దరి మధ్యలో ఉండి ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకున్నాడు. పరిశుద్ధంగా పెరగటానికి తీర్మానం కలిగి దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించి ఒక సమూహంగా చేశాడు. అమెరికా నుండి, కెనడా నుండి, ఏయో దేశాల నుండి అనేకులు మాట్లాడుతూ సహవాసాన్ని గురించి, దైవజనుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంటర్నేషనల్గా వెళ్ళిపోయిందిరా బేతేలు సహవాసం అనిపించింది. ఒక వ్యక్తి పట్టుదల, నీ జీవితంలో ఆ పట్టుదల ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు ఇప్పుడున్నట్టుగా ఉండవు, నీ స్థితిగతులు మారిపోతాయి. మనం మనుషులకు భయపడి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మా ఆడబిడ్డ ఏమంటుంది, మా అత్త ఏమంటాడు, మా ఆయన ఏమనుకుంటాడు అనుకుని కురూపిగా చేస్తే అక్కడే పడి ఉంటాం. మనం యథార్థంగా బ్రతుకుతున్నాం, పరిశుద్ధంగా. దీనిలో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదనేటువంటి తీర్మానం కావాలి. నీ ప్రవర్తనలో తేడా ఉంటే అది వేరే సంగతి. అప్పుడు ఎవడైనా మాట్లాడతాడు హీనంగా. తొందరపడి ఒక వ్యక్తి ఏదన్నా అనుకున్నా నిదానించి, అయ్యో నేను తొందరపడ్డానైనా ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు, చాలా యోగ్యమైన వ్యక్తి, ఆమె ప్రవర్తన గొప్పదని మనుషులు గుర్తిరిగేటట్లు ఉండాలి. బైబిల్ వాక్య భాగం చెప్తున్న సత్యం ఏంటంటే మనం ఎదుగుతాం. దేవుని స్తోత్రం. అంతేకాదు, అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం ఏడవ వచనం. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం ఏడవ వచనం. దేవుని వాక్యము ప్రబలమై యెరూషలేములో బహుగా విస్తరించింది శిష్యులు. చూసే ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో మనల్ని చూసిన మనుషులు ఆటోమేటిక్గా ఆకర్షింపబడతారో, మనం విస్తరింపబడతాం. నిన్ను చూసి నీ పొరుగువారు, ఓ ప్రియులారా, నిన్ను చూసి నీ ప్రవర్తన చూసి నీ ఇరుగు పొరుగువారు, నీ కుటుంబం కట్టుకునే తీరును చూసి, నీ బిడ్డలను పెంచుకునే తీరును చూసి, నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన చూసి మనుషులు ఆకర్షింపబడతారో, శిష్యుల సంఖ్య విస్తరింపబడదే. మాదిరి లేని జీవితం ఉండకూడదు, మోడల్గా ఉండాలి. మనం మనమే వాక్యం వింటున్నాం. ఏమన్నాడండి తిమోతికి రాస్తూ పౌలు గారు? పౌలు గారు అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఏం చెప్పాడు ఒకసారి చదువుదాం. తిమోతి, దేవుని వాక్యాన్ని వినుచున్నటువంటి నీవు ఎలా ఉండాలంటాడు? రెండవ పత్రిక మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం అండి, రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను
యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము.
సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడు. హల్లెలూయా. మనం మనమే జాగ్రత్త పడాలి. వాక్యాన్ని చెప్తున్నాం, ప్రార్థనకు వెళుతున్నాను, దేవుని బైబిల్ పట్టుకుని తిరుగుతున్నాను, నన్ను ఎవడు ఏలు పెట్టి చూపించకూడదు. ఏంటిరా నీ బతుకుదాలు వాడు బైబిల్ వాడు పట్టుకున్నావు కానీ నేను దరిద్రంగా బతుకుతావని అనకూడదు ఎవడు.
ఏంటమ్మా నీ భక్తి అని చెప్పని ఎవడు హెక్కిరించకూడదు. అందుకే పౌలు అంటున్నాడు, తిమోతి దేవుని ఎదుట యోగ్యునిగా, you set yourself as an example. పర్ఫెక్ట్గా ఉండటానికి నీవు సెట్ చేసుకో. వాక్యం వింటున్నావు, వాక్యం చదువుతున్నావు, దేవుని దాసుని యొక్క మాటలు వింటున్నావు. నీ జీవితాన్ని సెట్ చేసుకుని నీ భర్త కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ ఏలు పెట్టి చూపించి నిన్ను అవమానపరిచి హేళనగా మాట్లాడేటట్టుగా లేకుండా నువ్వు సెట్ చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్తున్నాడు. యవనస్తులు సెట్ చేసుకోవాలి. యవనస్తులు వీళ్ళు ప్రార్థనకి వెళ్తారు కానీ యవనస్తులు ఎంత దరిద్రులు అనుకోకూడదు. ఎవడు మన మీద వేలు పెట్టి చూపించకూడదు. ప్రేమలో, తల్లిదండ్రులు గౌరవించే విషయంలో, పెద్దలను గౌరవించే విషయంలో, ఇతరులను ప్రేమించే విషయంలో, దైవజనుల దగ్గర మాదిరిగా ఉండే విషయంలో మాదిరిగా ఉండాలి. ఒక వ్యక్తి జీవితాన్ని మోడల్గా సెట్ చేసుకోవాలని దేవుని వాక్య భాగం తెలుపుతుంది. పరిశుద్ధుడైనటువంటి ప్రభు దగ్గరకు వచ్చాం మనం. సో కాబట్టి దైవ వాక్య భాగం చెప్తున్నటువంటి సత్యం ఏంటంటే, మనము ఎప్పుడైతే మోడల్గా మాదిరిగా ఉంటామో శిష్యుల సంఖ్య విస్తరింపబడదు అని వాక్య భాగం తెలుపుతుంది. Mister John Adams second president of, ఆయన అమెరికా దేశ సెకండ్ ప్రెసిడెంట్ అంటాడు, ప్రతి సంవత్సరము బైబిల్లో మొదటి పేజీ మొదలుపెట్టి చివరి పేజీ వరకు చదివేవాడిని అంటాడు. రెండవ ప్రెసిడెంట్ అంటే ఆయన ఏమండి, ఈయన మొదటి పేజీ మొదలుపెట్టి చివరి పేజీ వరకు నేను ప్రతి సంవత్సరం ముగించాను. ఆ రీతిగానే మిస్టర్ యాండ్రూస్ జాక్సన్ అనబడినటువంటి ఏడవ ప్రెసిడెంటు ప్రతి సంవత్సరం మూడు నుండి ఐదు అధ్యాయాలు, మూడు నుండి ప్రతిరోజు మూడు నుండి ఐదు అధ్యాయాలు నేను చదువుతూ దేవుని వాక్యాన్ని సాధన చేశానని చెప్పుకొచ్చాడు. ఆ రీతిగానే అబ్రహాం లింకను పదహారవ ప్రెసిడెంట్ అమెరికా దేశానికి. బైబిల్ మానవాళికి దేవుడు ఇచ్చిన, ఏమని చెప్తాడు, దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన గ్రంథం అని చెప్పని చదివాడట అబ్రహాం లింకన్. జిమ్మీ కార్టర్ అనబడిన ముప్పై తొమ్మిదవ ప్రెసిడెంటు ప్రతిరోజు బైబిల్ చదివే అలవాటు ఆయన దరిదాపు, అంతేకాక ముప్పై సంవత్సరాలు బైబిల్ని సండే స్కూల్లో బోధించాడట.
దేవుని వాక్యమునకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి రాజులు వర్ధిల్లారు అని చెప్పి అంటాడు. ముప్పై సంవత్సరాలు సండే స్కూల్లో బోధ చేశాడు. సండే స్కూల్లో కొంచెం జ్ఞానం ఉన్నవాళ్ళు వాక్యాన్ని తర్ఫీదు చేద్దామంటే ఎంత బాధ అనిపిస్తుంది జనాలు, సిద్ధపడలేరు. మనం మాదిరిగా చూపించాలి. సామ్రాజ్యం యొక్క గుడ్డామే, ఎవరామే? గ్రుడ్డామే. ఏ దేవుని వాక్యం వింటున్న నీవు, దేవుని ప్రార్థన చేస్తున్న నీవు, కళ్ళున్నటువంటి వ్యక్తులు మీరు దేవుని కొరకు సాక్షులుగా ఉండలేరా? ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థించటం అనేది ఆయన కృపతో కూడిన భాగ్యం ఇది. అమ్మ నా వల్ల కాదు అనుకుంటారు కొంతమంది, నా వల్ల కాదు, నేనా నేనా అనుకుంటారు. ప్రభు గొప్పవాడు, ఆయన ఆలోచన వేరు. నువ్వు దేవునికి లోబడగలిగితే చాలు. ప్రియులారా, దేవుని దాసులైనటువంటి అద్భుతమైనటువంటి అనుభవజ్ఞులు చెప్పిన మాటలవి. తర్వాత దైవజనుడైనటువంటి వారి యొక్క అనుభవాలు మనం చూస్తూ ఉన్నప్పుడు బైబిల్ గ్రంథమును గూర్చి మరొక దైవజనుడు బోధిస్తూ అన్నాడు, study the Bible to be wise, believe it to be safe and practice it to be holy అని చెప్పన్నాడు. జ్ఞానంగా ప్రవర్తించడం దానికి. రెండవది క్షేమముగాను స్థిరముగా ఉండటానికి, పరిశుద్ధంగా బ్రతకటానికి బైబిల్ చదవాలట. ఎలా ఉండటానికి? జ్ఞానంగా ఉండటానికి, పరిశుద్ధంగా బ్రతకటానికి, క్షేమంగా ఉండటానికి, స్థిరంగా ఉండటానికి బైబిల్ గ్రంథాన్ని చదవాలి, దాన్ని అనుసరించి నెమరు వేసుకోవాలి. వాక్యం ఎంత గొప్ప శక్తి కలిగిందో ఆలోచించారా? అందుకే భక్తుడు అన్నాడు, అనుదినము నీ గడప దగ్గర నీ గుమ్మము దగ్గర కనిపెట్టుకుని ఉంటాను. చదవండి మళ్ళీ ఒకసారి సామెతల గ్రంథం. అనుదినము నీ గడప, నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల దగ్గర కాచుకొని ఉపదేశం వినువాడు ధన్యుడు. హల్లెలూయా. దేవుని ఉపదేశం కొరకు కనిపెట్టుకోవాలి. ఇదేను నాతో ఏం చెప్తాడో, దైవజనుని ద్వారా దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, ప్రభు నాతో మాట్లాడయ్యా, నీ దాసుని ద్వారా నీవు నాతో మాట్లాడమని చెప్పని సిద్ధపడి ప్రభు సన్నిధికి రాగలగాలి. అప్పుడు దేవుడు సహాయం చేసేవాడు, నమ్మకస్తుడు. కాబట్టి ఎంత గొప్ప దైవజనులైన సూపర్ పవర్ కంట్రీ అయిన అమెరికా ప్రెసిడెంట్స్ వారి అనుభవాలతో మాట్లాడుతూ చెప్తున్న మాటలు, వాక్యము లేకోకుండా ఈ ప్రపంచాన్ని పరిపాలించటం అసాధ్యమని చెప్పారు.
అబ్రహాం లింకన్ ఏమంటున్నాడు? ఇంత శ్రేష్టమైన దివ్య గ్రంథం దేవుడు బహుమానంగా ఇచ్చింది అని చెప్పని నమ్మాడట. ఈ వాక్యమును కాపాడుకోవాలి. ఈ వాక్యంలో ఎదుగుతాం, ఈ వాక్యంలో నూతనత్వం కలిగి ఉంటాం, ఇలా వాక్యంలో స్థిరపరచబడతాం, ఈ వాక్యంలో వృద్ధి కలిగించబడతాం. ఈ వాక్యము శిష్యులను సమకూర్చుద్ది. ఈ వాక్యాన్ని చదవాలి. సో కాబట్టి మనం ప్రభు సన్నిధికి వస్తున్నటువంటి మనం వాక్యానికి విలువైన స్థానం ఇవ్వాలి. ప్రియులరా, ప్రతి మరి సహవాసంలో కూడా వాక్యాన్ని నెమరు వేసుకుని కొన్ని అధ్యాయాలు బట్టి బట్టి చదవగలిగిన మనసు కావాలి. ఏ చదివినా వ్యర్థమవుద్దేమో కానీ వాక్యాన్ని బట్టి బట్టి ప్రాక్టీస్ ఎవరు చేస్తారో వాళ్ళు ఎప్పటికీ ఫెయిల్ కారు. ఆ వాక్యము అవసాన కాలంలో బ్రతికిస్తుంది, అది నీకు చేరువుగా వస్తుంది. వాక్యమైన దేవుడు ఎవరండి? యేసయ్య వాక్యమైన దేవుడు. ఆ వాక్యం నేను బ్రతికించేది. కాబట్టి ఇంత గొప్ప వాక్యమైన ప్రభు సన్నిధిలో మనం దేవుని వాక్యానికి అత్యంత విలువ ఇవ్వాలి. ఆ విలువైన వాక్యం నిన్ను నన్ను స్థిరపరిచి విలువైన జీవితాలు మనకు అనుగ్రహిస్తుంది. అట్టి కృప సర్వశక్తిమంతుడైన దేవుడు మనందరికీ అనుగ్రహించి మహిమాయన పొందునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.